Hi friends, welcome back to Mamatha's Recipes. ఈరోజు వీడియోలో పండగలకి స్పెషల్గా చేసుకునే అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లం పరమాన్నాన్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒక్కసారి ఈ పద్ధతిలో చేసి చూడండి. paramannam పాలు విరిగిపోకుండా గట్టిపడకుండా చాలా రుచిగా తిన్నా కొద్దీ తినాలనిపించేలా ఉంటుంది. మరి కమ్మనైన ఈ bellam paramannam ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా paramannam చేసుకోవడానికి కుక్కర్ని తీసుకొని అందులోకి 3/4 కప్పు బియ్యం, మిగిలిన పావు కప్పు పెసరపప్పుని తీసుకోవాలి. రెండు కలిపి ఒక కప్పు. మీరు ఏ కప్పునైనా తీసుకోండి. కుక్కర్లోకి వేసుకొని 1కి 2 సార్లు బాగా కడిగి మనం ఏ కప్పుతో అయితే బియ్యం పప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల నీళ్ళు, అలాగే 1 కప్పు పాలు పోసుకోవాలి. అలాగే ఇందులో 2 యాలక్కాయల్ని ఇలా ఓపెన్ చేసి వేసేసి ఒక గంట పాటు కుదిరితే నానబెట్టుకోండి, లేదంటే ఒక 10 నిమిషాల పాటైనా నానబెట్టుకోండి. నేనైతే గంట పాటు నానబెట్టుకున్నాను. ఇలా నానిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసి 3 విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అన్నం ఉడికేలోపు స్టవ్ పైన మరో పక్కన గిన్నెను పెట్టేసి దీంట్లో మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 1.75 కప్పు తురిమిన బెల్లాన్ని వేసుకోండి. మనం 1 కప్పు బియ్యం తీసుకున్నాం కదా, దానికి 1.75 కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. మీరు sweet తక్కువగా తినే వాళ్ళైతే కొంచెం తగ్గించి వేసుకోండి. బెల్లం వేసేసి అరకప్పు నీళ్ళను వేసేసి బెల్లాన్ని కరిగించుకోవాలి. ఎటువంటి పాకం అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. చూడండి, బెల్లం కరిగిపోయింది కదా. ఫ్లేమ్ని లోలో పెట్టి 2-3 నిమిషాల పాటు ఈ బెల్లం నీళ్ళని మరిగించండి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. కుక్కర్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి అన్నాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కాచుకున్న వేడివేడి పాలు 2 కప్పుల వరకు పోసేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆన్ చేసి ఈ పాలల్లో అన్నాన్ని కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అడుగు పట్టిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. మరీ దగ్గరగా ఉడికించుకోకూడదు. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇందులో పూర్తిగా చల్లారిన బెల్లపు నీళ్ళు మనం ముందుగా కాచిపెట్టుకున్నాం కదా, బెల్లపు నీళ్ళని పూర్తిగా చల్లారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా యాలకుల పొడిని వేసేసుకుని ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. బెల్లపు నీళ్ళు వేసేటప్పుడు స్టవ్ ఆఫ్లో ఉండాలి, పూర్తిగా చల్లారి ఉండాలి. ఇలా చేయడం వలన పాలు విరిగిపోవు. ఇలా బాగా కలిపాక మళ్ళీ స్టవ్ ఆన్ చేసి 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
ఈలోపు మరో పక్కన స్టవ్ పైన ప్యాన్ పెట్టి అందులోకి 2-3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసి, నెయ్యి కరిగిన తర్వాత ఇందులో కొబ్బరి ముక్కలు వేసి ఇవి వేగిన తర్వాత జీడిపప్పు వేసి వేయించుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత కిస్మిస్లు కూడా వేసి వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు అన్నం కూడా చక్కగా ఉడికిపోయింది కదా. మరీ దగ్గరగా ఉడికించకూడదు, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇలా ఉడికించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకోండి. అంతేనండి, bellam paramannam రెడీ అయిపోయింది. bellam paramannam ఇలా చేశారంటే పాలు విరిగిపోకుండా, చల్లారినా కూడా అస్సలు గట్టిపడకుండా చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.